అందరికీ నమస్కారం అండి. నేను మాసాపేట తహసీల్దార్ మాట్లాడుతున్నాను. ఈ రోజు నుంచి అంటే మూడో తారీఖు నుంచి మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు మన మాసాపేట ప్రతి రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ సదస్సులు అనేవి జరుగుతున్నాయండి. భూమికి సంబంధించిన ప్రతి ఒక్క సమస్యకు దరఖాస్తులు అనేవి మేము స్వీకరిస్తాం. దానికి సంబంధించిన మీరు పెట్టేటప్పుడు మాత్రం వాటికి మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్క పత్రాన్ని కూడా దాని వెంట జతపరిచి ఆధార్ కార్డుతో సహా మాకు ఇచ్చినట్టయితే మేము ఆ దరఖాస్తులను తీసుకుంటామండి. మా వల్ల మేము పరిష్కారం చేసేది ఉంటేనేమో మేము పరిష్కారం చేస్తామండి. మా వల్ల కానిది ఏదైతే ఉన్నదో అది మేము గవర్నమెంట్కు మేము పంపిస్తామండి. ప్రతి సమస్యకి ఇక్కడ పరిష్కారం జరుగుతుందని ఆలోచిస్తున్నామండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆ, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. Thank you. ఈ రోజు నుంచి అంటే మూడో తారీఖు నుంచి మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు మన మాసాపేట ప్రతి రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ సదస్సులు అనేవి జరుగుతున్నాయండి. భూమికి సంబంధించిన ప్రతి ఒక్క సమస్యకు దరఖాస్తులు అనేవి మేము స్వీకరిస్తాం. దానికి సంబంధించిన మీరు పెట్టేటప్పుడు మాత్రం వాటికి మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్క పత్రాన్ని కూడా దాని వెంట జతపరిచి ఆధార్ కార్డుతో సహా మాకు ఇచ్చినట్టయితే మేము ఆ దరఖాస్తులను తీసుకుంటామండి. మా వల్ల మేము పరిష్కారం చేసేది ఉంటేనేమో మేము పరిష్కారం చేస్తామండి. మా వల్ల కానిది ఏదైతే ఉన్నదో అది మేము గవర్నమెంట్కు మేము పంపిస్తామండి. ప్రతి సమస్యకి ఇక్కడ పరిష్కారం జరుగుతుందని ఆలోచిస్తున్నామండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆ, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. Thank you.